అందరూ అంటే ఎస్పెషల్లీ నేను కూడా పక్కనోడు ఎలా మెచ్చుకోవాలని చెప్పి మనం వాడుతున్నాం. కానీ మన ఆరోగ్యాన్ని వదిలేసాం గాలికి. మన ఆరోగ్యాన్ని కాపాడుకునేది మన ఈ కంపెనీలో ఉందంటే మనం చాలా ఆనందపడాలి. దాని గురించి ఒక చిన్న డెమో. ఇప్పుడు మీరు ఈ మొబైల్ వాడుతున్నారు కదా సార్,
మొబైల్ లేనప్పుడు ఎంత పవర్ ఉంటుంది,
మీకు ఎగ్జాంపుల్
యాక్చువల్గా మొబైల్ లేనప్పుడు ఎంత పవర్ ఉంటుంది, స్టామినా ఉంటుంది. అతని మొబైల్ అతని చేతిలో 23,000 రూపాయల మొబైల్ చేతిలో ఉంటే ఎంత స్టామినా ఉంటుంది. ఒక చిన్న డెమోన్స్ట్రేషన్.
మీకు ఎంత ఎనర్జీ ఉంది చూడండి సార్. ఇప్పుడు సార్ మొబైల్ అంటే
గట్టిగా బాగా ప్రెస్ చేసినాడు మిమ్మల్ని, గట్టిగా.
అలాగే ఇప్పుడు సార్ వాడే 23,000 రూపాయల వర్తబుల్ మొబైల్ నాకు అవసరం, 23,000 వర్తబుల్ మొబైల్ దీని యొక్క వాల్యూ అసలు, ఎందుకంటే కాల్స్కి వీటిగా ఉపయోగిస్తున్నాం. మన ఆరోగ్యాన్ని ఎంతగా దీన్ని అంటే మన ఆరోగ్యాన్ని ఎంతగా తినేస్తుందో ఒకసారి చూపిస్తారు. ఈ జేబులో పెట్టండి, సేమ్ ఈ షేప్లో పెట్టి ఒకసారి ఇంకో సేమ్ ఇంతకుముందు నేను అరచేతితో చేశాను కదా, ఇప్పుడు నేను 2 ఫింగర్స్తోనే ఆయన యొక్క శక్తి చూడండి ఒకసారి. చూసారా? చూసారా? అంటే నేను మ్యాజిక్ చేయలేదు. ఇంకోసారి ఇంకోసారి 2 ఫింగర్స్
జస్ట్ రెండు ఫింగర్ పెట్టి మొబైల్ రేడియేషన్.
ఇలాగా. ఇది ఈ మొబైల్ యొక్క రేడియేషన్ మన బాడీలో ఎంత హానికరంగా ఉందంటే ప్రతి ఒక్కరూ ఈ మొబైల్నే మనం, ఈ మొబైల్ లేకపోతే అసలు మనం బతకలేము అన్నట్టుగా ఉన్నాం ఇప్పుడు. తర్వాత ఈ యొక్క మన Modicare Enviro Chip, ఈ చిప్పు నిజంగా చెప్పాలంటే అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు కూడా దీన్ని సర్టిఫై చేశారు. అంటే వాళ్ళు చేస్తేనే మనం కొనాలంటే అది కాదు, దానికి దీనికి అర్హత ఉంది కాబట్టి దీనికి ఆ సర్టిఫికేట్ వచ్చింది.
Gerald university.
కాబట్టి ఈ మోడీకేర్ యొక్క చిప్పు ఎలా పనిచేస్తుందో ఒకసారి చూద్దాం. సేమ్ మీ మొబైల్ రేడియేషన్ చిప్ జేబులో పెట్టుకోండి, సేమ్ ఈ షేప్లో పెట్టండి, సేమ్ మీ యొక్క శక్తిని సేమ్ యూజ్ చేయండి. ఇప్పుడు చూడండి, రెడీ? ఓకే. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఆయన ఎనర్జీ చెక్ చేద్దాం. సేమ్ సార్, మొబైల్ పెట్టి ఇప్పుడు చూడండి సార్, మీకు ఎలా అనిపించింది సార్?
సార్, అది రేడియేషన్ వల్ల అలా.
మన బాడీలో నిజం చెప్పాలంటే ఇప్పుడున్న జనరేషన్కి మనిషి యొక్క పిల్లలు లేకుండా చేసే ఏకైక వస్తువు ఏదైనా ఉందంటే మొబైలే. ఆ మొబైలు మనిషిని నాశనం చేస్తుంది. అలాగే లేడీస్ కూడా మేము చాలామంది అంటే నైట్ టైం కూడా యూజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మైగ్రేన్ రావడానికి కారణం మొబైలే. తర్వాత వాళ్ళకి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే కూడా మొబైలే. కాబట్టి ఈ రేడియేషన్ చిప్ని మనం ఎంతమంది యూజ్ చేయొచ్చు, ఎంతమందికి రెఫర్ చేయొచ్చు, చేతులు ఎత్తండి. ఎంతమందికి అయినా సరే హార్ట్ఫుల్గా మీరు ఇవ్వండి, ఖచ్చితంగా రేడియేషన్ చిప్ వల్ల చాలా యూజ్ చేస్తున్నాయి. Thank you so much.
Thank you.
Thank you, thank you. అలాగే ఈ రేడియేషన్ చిప్ వాడే వల్ల మన హార్ట్ స్ట్రోక్ కామన్గా బీట్ అవుతుంది, స్ట్రోక్ రాకుండా చూసుకుంటుంది, అట్లాగా బ్రెయిన్ ట్యూమర్ రాకుండా చూసుకుంటుంది. పిల్లలకి రిస్క్ లాగా ఉంటుంది. ఈ మధ్య జూమ్ కాల్ అని స్కూల్స్లో మీటింగ్ కదా, దానికి యూస్ఫుల్గా ఉంటుంది. మన స్పెర్మ్ కౌంట్ని కూడా ఈవెన్గా పెట్టుకుంటుంది, అంత వర్తబుల్ క్వాలిటీ. దాంతోపాటు సింగపూర్లో వచ్చి దీనికి గ్రీన్ సర్టిఫైడ్ కూడా ఇచ్చినారు. నార్మల్గా సింగపూర్, మలేషియాలో గ్రీన్ సర్టిఫైడ్ ఏదైనా వర్తబుల్ ప్రోడక్ట్ ఉంటేనే ఇస్తుంది. అలాంటిది మన మోడీ గారి ప్రోడక్ట్కి చాలా సర్టిఫైడ్ ఇచ్చి గౌరవించింది అది. Okay, thank you Narasimha, thank you.